ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో అర్హులందరికీ సొంతింటి కల సాకారం చేసే లక్ష్యంతో ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నామని ఎమ్మెల్యే బడేటి చంటి స్పష్టం చేశారు. సంతృప్తికర పాలనే ధ్యేయంగా పేదలను అన్ని విధాలా ఆదుకునేందుకు పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా ప్రతిష్టాత్మకంగా చేపట్టినట్లు చెప్పారు. తెలుగుదేశం పార్టీ అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో లక్ష్య సాధన దిశగా కొనసాగుతోంది. ఇదే క్రమంలో శనివారం స్థానిక మూడో డివిజన్లో తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి తొలుత భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఇంటింటి పర్యటనను ప్రారంభించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లిన ఎమ్మెల్యే చంటి ఏడాది కాలంలో కూటమి ప్రభుత్వం అమలు చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాల లబ్ధి వివరాలతో కూడిన కరపత్రాలను ప్రజలకు అందించారు. ఆయా మేళ్లను వారికి వివరించి పథకాలు సక్రమంగా అందుతున్నది లేనిది ఆరా తీశారు. ఇదే క్రమంలో స్థానిక సమస్యలు కూడా అడిగి తెలుసుకుని వాటిని కూడా పరిష్కరిస్తానని ఆయన హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బడేటి చంటి మాట్లాడుతూ ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గంలో ఇళ్లు లేని నిరుపేదలకు కేటాయించిన మూడు వేల ఇళ్ల నిర్మాణాలను పూర్తి చేశామని చెప్పారు. అక్టోబర్ నాటికి తొమ్మిది వేల ఇళ్లను నిర్మించే లక్ష్యంతో పనిచేస్తున్నామని పేర్కొన్నారు. అలాగే పేదరిక రేఖకు దిగువన ఉన్న పేదలకు ఆర్థిక భరోసా కల్పించే లక్ష్యంతో చేపట్టిన బృహత్తర పీ ఫోర్ కార్యక్రమాన్ని కూడా విజయవంతంగా నిర్వహించనున్నామన్న ఎమ్మెల్యే చంటి కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్రం మరింత అభివృద్ధి చెందుతోందని చెప్పారు. కార్యక్రమంలో ఇడా చైర్మన్ పెద్దిబోయిన శివప్రసాద్, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, కూటమి నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
వచ్చా ఆ గుడికి సంబంధించి నేను మాట్లాడి నేను మీరందరూ శుభ్రంగా ఉన్నారు లేదనేది అంటాను. అందుకని ఇంకా ఉందా వస్తుందా బియ్యం? మన పంచదార కూడా ఇచ్చారా? అన్నీ వచ్చి
పవర్ ఎటు?
అన్ని అవి వండుకుంటున్నారా వేరే వాళ్ళకి ఇచ్చా? అన్నీ వస్తున్నాయి అమ్మ, లాటరీ కొట్టే అయితే నువ్వు అన్నీ వస్తున్నాయంటే బాగుందా పరిపాలన? బాగుందా? శుభ్రంగా ప్రక్రియ ఇది కాబట్టి శుభ్రంగా అందరూ కూడా మీరు అందరూ కూడా అన్నీ కూడా చూడు చక్కగా బాగున్నాయి. కాలువలు ఎప్పుడు ఇలాగ ఉన్నాయి దగ్గరికి వస్తున్నారు. నేను కూడా అప్పుడప్పుడు అందరి దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళలేకపోవచ్చు. లైట్లు లేవా? మాట్లాడి చేస్తాను. మూడో డివిజన్ తిరగడం జరుగుతుంది. ప్రతి ఒక్కరి దగ్గర కూడా సమస్యలు ఎక్కడైతే ఎక్కువ ఉంటాయో అక్కడికే వెళ్తున్నాం మేము కూడా. ఎందుకనంటే వాళ్ళు కూడా మాకు చెప్పాలి, మాకు కూడా ఏం తెలియాలి అనే ఉద్దేశంతో. అలాగే ఈ సందులోకి రావడం జరిగింది. ఈ సందులో మరి ఏదైతే మూడో డివిజన్లో మూడు సమస్యలు చెప్పారు, ఆ మూడు సమస్యలకు కూడా వెంటనే పరిష్కారం చెప్పాం. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరి దగ్గరికి కూడా ప్రజల దగ్గరికి వెళ్తున్నప్పుడు పరిపాలన గురించి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఏ విధంగా అయితే వాళ్ళు ఎలక్షన్ ముందు హామీ ఇచ్చారో అదే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా నాయకులు చేస్తూ అన్న ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు అన్నారో ప్రతి ఒక్కటి కూడా ప్రజలకి ఇబ్బంది లేకోకుండా రేషన్ కార్డు నుంచి ప్రతి ఒక్కడికి కూడా తల్లి తల్లికి వందనం కాడ నుంచి మరి అక్కడక్కడ వెయ్యి మందిలో ఒక్కొక్కళ్ళు ఇల్లు గురించి అడుగుతున్నారు. డెఫినెట్గా ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని వాళ్ళు ఎవరు ఉండకోకుండా చూసే బాధ్యత మేము తీసుకుంటాం. ఆల్రెడీ మేము వచ్చిన తర్వాత మూడు వేలు ఇల్లు కట్టడం జరిగింది. అక్టోబర్ నాటికి తొమ్మిది వేలు ఇల్లు ప్లాన్ చేస్తున్నాం. ఏదైనప్పటికీ కూడా పద్దెనిమిది వేలు ఇల్లు అలాట్మెంట్ చేయడానికి ఇంకా అవకాశం ఉంది. ఏలూరు నియోజకవర్గంలో ఇల్లు లేని నిరుపేదలు ఎవరు ఉండరు. బిలో పావర్టీ వాళ్ళకి ఏదైతే చేయాలో చంద్రబాబు నాయుడు గారు ఏదైతే అనుకుంటున్నారో అది ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్తున్నాం పీ ఫోర్ విధానాన్ని. డెఫినెట్గా వాళ్ళు కూడా ఒక్కళ్ళు కూడా సంతృప్తికరంగా ఉందన్నప్పుడు అందరూ కూడా నిర్భయంగా వాళ్ళందరూ కూడా వాళ్ళ ఆలోచనలు పంచుకుంటున్నారు, వాళ్ళ ఆలోచనలు చెప్తున్నారు. పరిపాలన అనేది బాగుందనేది వాళ్ళు కూడా చెప్తున్నారు. ఇది ఒక సంవత్సరంతో అయ్యేది కాదు, నిరంతర ప్రక్రియ. డెఫినెట్గా ప్రతి కార్యక్రమం కూడా మూడు నెలలకు ఒకసారి, ఆరు నెలలకు ఒకసారి రివ్యూలు తీసుకుని ఉంటాం. మేము అందుబాటులోనే ఉంటాం కాదు, ప్రజల దగ్గర కూడా మేము కూడా స్వయంగా వెళ్ళినప్పుడు అన్నీ తెలుస్తాయనే ఉద్దేశంతో మరి అందరం కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరం కూడా ప్రతి డివిజన్ కూడా తిరుగుతున్నారు. ఎక్కడికక్కడ డివిజన్లో ఏ సంబంధం సమస్య ఉన్నా సరే ఆ సమస్యని రెక్టిఫై చేయడానికి ప్రతి ఒక్కరు కూడా చేస్తారు. అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎవరికి కూడా అన్యాయం జరగకుండా చూసే బాధ్యతను మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
ఈ రోజున సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని గౌరవ శాసనసభ్యులు బడేటి చంటి గారు, గౌరవ మేయర్ గారు, గౌరవ కార్పొరేటర్లు, తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జీలు, అట్లాగే మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు, ఇడా చైర్మన్ గారు, మేమందరం కూడా ప్రతిరోజు కూడా ప్రతి డివిజన్లో మరి వెళ్ళి ఇంటింటికి వాళ్ళ సమస్యలు తెలుసుకొని వాళ్ళకి ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ అవన్నీ తీర్చే దిశగా గౌరవ శాసనసభ్యులు వారు మరి కృషి చేస్తున్నారు. మరి ఉదయం ఆరింటికాడ నుంచి తొమ్మిది తొమ్మిదిన్నర ఇంట్లో నుంచి బయటకు వచ్చే వరకు కూడా ఆయన మరి వారి ఇంటి దగ్గరే గ్రీవెన్సీ తీసుకోవడం, అట్లాగే బయట కార్యక్రమాలు ఏమన్నా ఉంటే ఇట్లాంటి గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, అఫీషియల్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, రివ్యూ మీటింగ్లు కానివ్వండి, ఇవన్నీ చూసుకున్న తర్వాత మళ్ళీ ఆఫీస్కి వెళ్ళి పదకొండింటి కాడి నుంచి మళ్ళీ మధ్యాహ్నం రెండింటి వరకు కూడా రివ్యూలు చేసుకొని మరి వచ్చినటువంటి ప్రతి సమస్యను కూడా అడిగి తెలుసుకొని మరి ఆ సమస్యని పరిష్కరించే దిశగా మరి శాసనసభ్యులు వారు ఏలూరు కృషి చేస్తున్నారు. చాలా సంతోషంగా ఉన్నది. మరి ఏ సందులోకి వెళ్ళినా కానీ, ఏ ఇంటికి వెళ్ళినా కానీ, మొన్న మీరు ఈ పని మీద వచ్చారు కదా, నీ పని ఎంతవరకు అయినది అని అడిగి తెలుసుకొని పని అయిపోయిందని చెప్పి వాళ్ళు సంతోషంగా చెప్తున్నప్పుడు మేమందరం కూడా ఆనందంగా చాలా సంతోషంగా మరి ప్రయాణం కొనసాగిస్తున్నాం. చాలా సంతోషంగా ఉన్నది. ప్రతి డివిజన్లో కూడా చంద్రబాబు నాయుడు గారి పాలన కానివ్వండి, ఏలూరు శాసనసభ్యుల వారి పాలన కానివ్వండి, కార్పొరేషన్ పరంగా అన్ని అవసరాలు మాకు తీరుతున్నాయండి. చాలా మంచి ప్రభుత్వం అండి, మంచి పరిపాలన అండి, మాకు చాలా చక్కగా ఉన్నదండి అని చెప్పి ప్రజలు ఇస్తున్నటువంటి మరి గౌరవాన్ని మేమందరం కూడా చాలా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. రానున్న రోజుల్లో మరి గౌరవ శాసనసభ్యుల వారు కానివ్వండి, ఏలూరు నగరపాలక సంస్థ పాలకవర్గం కానివ్వండి, మేమందరం కూడా ప్రజలకు మెరుగైనటువంటి సేవలు అందించి వాళ్ళ మన్ననలు పొంది మన తెలుగుదేశం ప్రభుత్వానికి, చంద్రబాబు నాయుడు గారికి మంచి పేరు తీసుకొస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.